హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Guruthi vlogs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేను వీడియో తీసిన వీడియో అనమాట. ఆల్రెడీ మీరు తమ్నేల్లో ఏం వీడియో తీసానని తెలిసే ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఆర్మీ పర్సన్స్కి నేను వంట చేసి పంపించాను. ఎందుకు ఆర్మీ పర్సన్కి వంట చేసి పంపించాను అక్క అని అడుగుతూ అడుగుతూ ఉంటారు అడుగుతారు మీకు డౌట్ అనమాట. మా వారు ఆర్మీలో పని చేస్తున్నారనమాట. అందువల్ల వాళ్ళ friends next week posting out అవుతున్నారు. మూర్తి సార్, మేము పోస్టింగ్ అవుట్ అవుతున్నాం, మేడం వచ్చారు కదా ఇక్కడికి ఆల్రెడీ, మేడంతో ఏమన్నా స్పెషల్గా వంట చేపి అని అడిగారు అనమాట. అందువల్ల సార్ మా వారు వచ్చేసి ఏమన్నా స్పెషల్ ఏమన్నా చేస్తావా అని అడిగితే ఏం చేయాలంటే bagara rice, parotta with kaju sarva and aloo chana curry చేశాను ఫ్రెండ్స్. ఎందుకు నేను వంట చేయాల్సి వచ్చిందంటే వాళ్ళు ఇక్కడ సింగిల్ మ్యాన్ అంటే సింగిల్ మ్యాన్గా అంటే జమ్మూలో ఫ్యామిలీస్ ఉండవన్నమాట. ఎవరన్నా ఫ్యామిలీస్ తెచ్చుకోవాలన్నా గెస్ట్ రూమ్స్కి ఉంటాయన్నమాట. గెస్ట్ రూమ్స్లో టెన్ ఫ్యామిలీస్ మాత్రమే ఉంటాయి. ఆ టెన్ ఫ్యామిలీస్లో ఒకరు మావారు అనమాట. నన్ను తోలుకొని వచ్చారు ఇక్కడికి. అందువల్ల ఇట్లా వచ్చిన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరెవరు వాళ్ళకి తోచిండేది ఏదన్నా కానీ చేసి వాళ్ళకి పంపిస్తారనమాట. అందుకనేసి మా వారు కూడా నన్ను bagara rice, parotta and kaju sarva and aloo chana curry చేయమన్నా చేయమన్నారనమాట. అందుకు ఈరోజు వచ్చేసి నేను అవే చేశాను. ఎలా చేశాను ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూద్దాం పదండి.
ఇక్కడ ఫస్ట్ నేను ఆలు కర్రీ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే నా దగ్గర అప్పటికే కొన్ని వెజిటబుల్స్ ఉండేటివి మాత్రమే, ఏమేమి అవసరానికి కావాల్సినవి మాత్రమే ఉండేటివి చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే మా వారు ఇవి రెండు చేసి పెట్టుకోండి, నేను మిగతావన్నీ తెస్తాను, అప్పుడు తర్వాత కావాల్సింది చేస్తూ అన్నారు. నేను ఇక్కడ రెండు రెండు వస్తువులు మాత్రమే అంటే ఆలు కర్రీ అండ్ రైస్ చేశాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఉన్నంతలో రైస్కి నేను ఆలు కర్రీ సరిపడగా ఉన్నాయన్నమాట. అందుకనేసి రెండు మాత్రమే చేశాను. ఇంకోటి ఫ్రెండ్స్, నా దగ్గర గ్యాస్ లేదు, ఇండక్షన్ స్టవ్ మాత్రమే ఉందన్నమాట. అందుకనేసి నాకు సైడు పక్కలో అనమాట చిన్న కిచెన్ ఉంది, ఆ కిచెన్లో ఉంది గ్యాస్ సిలిండరు. నేను చావల్ అంటే రైస్ అక్కడికి వెళ్ళి చేశాను ఫ్రెండ్స్. రైస్ అక్కడ చేసి కూర ఇక్కడ చేశాను. ఇక్కడ వచ్చేసి ఆలు కర్రీకి ఏమేమి కావాలనేసి చూపించాను. ఆ తర్వాత ఫస్ట్ ఆవాలు, జీలకర్ర, చెక్క, లవంగం అవన్నీ వేసుకొని, ఆనియన్స్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అంతా మొత్తం కలియబెట్టేసుకుంటున్నాను. నేనే కాదు ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్న టెన్ ఫ్యామిలీస్లోనూ ఎవరికి తోచిండేది వాళ్ళు వాళ్ళకు ఉన్నంతలో చేసి పంపిస్తారు. ఎందుకంటే మన సౌత్ ఫుడ్ చాలా ఇష్టం అన్నమాట ఇక్కడ ఉన్న వాళ్ళకి. నార్త్ వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది, హిందీ వాళ్ళు. టెన్ ఫ్యామిలీస్లో నేను ఒక్కదాన్ని అనమాట తెలుగు తెలుగు అమ్మాయిని అనమాట. అంతా హిందీ వాళ్ళు, ఒకరు రాజస్థాన్, ఒకరు పంజాబ్, ఒకరు హర్యానా, ఒకరు బీహార్ అలా వచ్చారనమాట ఇక్కడికి ఫ్యామిలీలు.
అందుకనేసి ఇక్కడ వచ్చేసి ఆలు కర్రీలోకి ఏమేమి ఐటమ్స్ పసుపు, ఉప్పు, కారము అన్నీ వేసేసుకుని కలిగి పెట్టేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అవి మగ్గిన తర్వాత ఈ ఈ ఇక్కడ ఉన్న చెన్న, బఠానీలు, శనగలు, ఆలు అవన్నీ వేసుకొని కలిగి పెట్టేసుకోవచ్చు అనమాట. అందుకనేసి తగినంత ఉప్పు, కారము, పసుపు ఒకేసారి వేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే అది మగ్గిన తర్వాత లాస్ట్లో వేసేసుకొని వాటర్ వేసుకొని బాగా ఉడకబెట్టే చేసుకోనమాట. సౌత్ ఫుడ్ అంటే వాళ్ళు చాలా ఇష్టపడతారు ఫ్రెండ్స్. ఎందుకంటే ఇదివరకే నేను వచ్చాను అనమాట, టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో వచ్చాను నవంబర్లో, అక్టోబర్ నవంబర్ రెండు నెలలు ఉన్నాను అనమాట. ఆ తర్వాత మళ్ళీ ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనమాట. ఇప్పుడు సెకండ్ టైం అనమాట రావడం. ఇప్పుడే కాదు ఫ్రెండ్స్ నేను వంట చేయడం, ఇంతకుముందు వచ్చినప్పుడు కూడా దోశ, వాళ్ళకి కావాల్సినవి ఇడ్లీ అవన్నీ చేశాను. ఇప్పుడు కూడా అదే చేశాను ఫ్రెండ్స్. బగారా రైస్, చెన్న కర్రీ, పరోటా అవి చేస్తున్నాను. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ నాకు ఒకటి అర్థమైనదంటే హిందీ వాళ్ళు ఎక్కువగా ఆలు, బఠానీ, ఎక్కువ రాజ్మా, పన్నీరు, రోటీ, గీ ఎక్కువ యూజ్ చేస్తారు. ఎక్కువ చాయ్ లవర్స్ అనమాట. ఇక్కడ ఎక్కువ పాలు తాగుతారనమాట. మనకైతే పొద్దున ఒకసారి, సాయంత్రం ఒకసారి కాఫీ తాగితే వీళ్ళు పొద్దుకు ఐదు ఆరు సార్లు తాగుతూ ఉంటారనమాట. అదే అనమాట వీళ్ళకి ఎంతో ఇష్టమైన ఫుడ్ అంటే ఇంకా పాలు. నాకు తెలిసి వాళ్ళు రైస్ కూడా ఎక్కువ తినరు అనుకుంటాను ఫ్రెండ్స్. ఎప్పుడు రోటీలు రోటీ. నా పక్కన ఉన్న ఆమె అయితేనా, ఏం చేస్తున్నావు దీది అంటే రైస్ చేస్తున్నాను అంటే, మీ సైడు ఎక్కువగా రైస్ తింటారా, మా సైడు మేము ఎక్కువ తినము అనేసి అన్నారనమాట. ఇంకోటి ఫ్రెండ్స్, ఇక్కడ బగారా రైస్ చేస్తాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి బగారా రైస్ కావాల్సినటువన్నీ ఇక్కడ చూపిస్తున్నాను. ఎందుకంటే కొంతమంది అక్క వంట చేస్తున్నావు డీటెయిల్గా పెట్టట్లేదు అని అడుగుతారు. కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఇక్కడే పెట్టాను, నీళ్ళు అనేసి. నేను వచ్చేసి బగారా రైస్కి ఒకటిన్నర కిలో బియ్యం తీసుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే వాళ్ళు సెవెన్ మెంబర్స్ ఎయిట్ మెంబర్స్ అని అన్నారు మా వారు. రైస్ తక్కువే తినేది నాకు తెలిసి, పరోటాలు ఎక్కువ చేశాను. కానీ ఆ వీడియో నేను పరోటా కాజు శార్వా అనేది తీయలేదన్నమాట. ఎందుకంటే నాకు అంత టైం ఇవ్వలేదు మా వారు. తొందరగా చేసే టైం అయిపోతుంది, వాళ్ళకి టైంకి ఫుడ్ తీసబోయే అంది అలా అనేసి అన్నారనమాట. ఇక్కడ వచ్చేసి చిన్న బాండి ఒక one two K Gs three K Gs K Gs సరిపడా బాండి ఉందన్నమాట. అంటే బర్తన్ బర్తన్ అంటే తప్పాలన్నమాట. అది స్టోర్లో ఉంటే మా వారు తీసుకొని వచ్చాను. ఇక్కడైతే సామాన్లు ఏం లేవు ఫ్రెండ్స్. మినిమం ఒక ఫ్యామిలీకి ఒక టూ ప్లేట్స్, ఒక తపాలా, రెండు గ్లాసులు, ఒక చిన్న గిన్నెలు రెండు, చెంచాలు రెండు అలా పెట్టేశారు. ఎందుకంటే ఇక్కడ మూడు పూటల ఫుడ్ పెడతారనమాట. పొద్దున, మధ్యాహ్నము, సాయంత్రము ఫుడ్ పెడతారనమాట. అక్కడ నచ్చితే తినచ్చు. నచ్చని వాళ్ళు వచ్చేసి కొంతమంది ఇంట్లోనే చేసుకుంటారు. నేనైతే ముందుసారి వచ్చినప్పుడు ఇక్కడికి ఏమీ కానీ అస్సలు నోట్లో కూడా పెట్టుకోలేకపోయినాను ఫ్రెండ్స్. అన్నిట్లోనూ ఉప్పు అనేది తక్కువగా వేస్తారనమాట. చికెను పన్నీర్ మాత్రం బాగుంటుంది. వీక్లీ త్రీ టైమ్స్ పెడతారనమాట. ఇక్కడ వచ్చేసి ఎవరికి కావాల్సింది వాళ్ళు తినచ్చు. ఏదన్నా పండగలు అట్లా వచ్చినప్పుడు పాయసం కానీ తాళి బడాఖాన్ బడాఖాన్ చేస్తారంట. బడాఖాన్ అంటే అన్ని రకాలు చేస్తారంట. మా వారు చెప్పారు, నాకు కూడా తెలుసు ఫ్రెండ్స్. నేను కూడా ఇక్కడికి ఈ వాతావరణము ఇది చూడడము నాకు కూడా కొత్తగానే ఉంది. మాకు గెస్ట్ రూమ్ ఇచ్చారనమాట. ఫ్యామిలీ అంటే మేము మాత్రమే కాదు, మేము వన్ మంత్ ఉంటే ఇక్కడ వన్ మంత్ టూ మంత్ ఉంటే టూ మంత్స్ ఉంటే నెక్స్ట్ నెక్స్ట్ వాళ్ళు వచ్చేస్తారనమాట. మళ్ళా సేమ్ అదే ప్రాసెస్ ఇక్కడంతా వాష్ చేసేసి మేము వెళ్ళిన తర్వాత రూమ్లన్నీ క్లీన్ చేసేసి మాకు అన్నీ ఏ టు జెడ్ అన్నీ చేంజ్ చేసేసి నీళ్ళు మాకు కావలసిన క్యారియర్ ఫుడ్ తెచ్చుకోవడానికి కిందకి వెళ్ళి మెస్లోను. మెస్ అంటే గుర్తుకొచ్చింది ఫ్రెండ్స్, మెస్లో మాకు డైలీ ఒక లీటర్ పాలు ఇస్తారనమాట. డైలీ మూడు పూట్ల ఫుడ్ పెడతారు. ఒక పూట పెట్టిండేది మళ్ళీ ఇంకొక పూట పెట్టారు ఫ్రెండ్స్, ఎందుకంటే వేడివేడిగానే చేస్తారనమాట. మాకనే కాదు ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రతి ఒక్కరు ఎంతమంది ఉన్నారో నాకైతే తెలియదు ఫ్రెండ్స్. ఇక్కడైతే మా వారు ఒక్కరేనమాట. ఐదు వందల మంది ఉంటే వాళ్ళల్లో క్లర్క్ మెంబర్ అనమాట మా వారు. అందుకనేసి మా వారు సాయంత్రం అయితేనే పాలు తీసుకొని వస్తారు. అక్కడ పెరుగు తోడు వేసేసుకుంటాను నేను. కాఫీ అయితే నాకు అస్సలు తాగబుద్ధి కాదు, నేను తాగను అనమాట. ఎందుకంటే పెరుగు అయితే ఇద్దరము తినేస్తామన్నమాట. ఇంకోటి ఇక్కడ వచ్చేసి బగారా రైస్కి ఫస్ట్ ఆయిల్, జీలకర్ర, చెక్క, లవంగము, ఆనియన్స్, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి వేసేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే బగారా రైస్ అనేది కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలాగా చేసుకుంటారు. ఇక్కడ వచ్చేసి నాకు వచ్చినంతలో చేస్తున్నాను. నాకు ఎంత క్వాంటిటీ కావాలి ఇక్కడికి వచ్చేసి నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను అనమాట. అందుకే ఎక్కువ ఎక్కువ వేస్తున్నాను. కొంచెం తక్కువ చేసుకునే వాళ్ళు ఉన్నారు, కొంచెం ఎక్కువ చేసుకునే వాళ్ళు ఉన్నారు అనమాట. తప్పుగా అనుకోకండి ఫ్రెండ్స్, నేను ఏదైనా వీడియోలో తప్పుగా మాట్లాడింటే. నాకు కూడా కొత్తేనమాట ఈ వీడియో అనేది. నేను ఫస్ట్ కొత్తగా ఛానల్ స్టార్ట్ చేస్తున్నాను. చేయడం చేయడమే ఇలా వంట చేసి వీడియో అప్లోడ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. తప్పుగా నేను ఏదేమైనా తప్పుగా మాట్లాడింటే, నేను ఏదైనా తప్పుగా ఏదన్నా మీకు చెప్పాలి చెప్పింటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. నాకు తెలియదు, నేను కొత్తగా స్టార్ట్ చేశాను ఛానల్. ఇక్కడ వచ్చేసి అన్నీ వేసేసుకొని గరం మసాలా, ఉప్పు, కొంచెం బగారా రైస్కి నెయ్యి అవన్నీ ఒకటేసారి వేసేసుకొని మగ్గిచ్చేసుకున్నాను. ఇంకోటి ఫ్రెండ్స్, జమ్మూ కాశ్మీర్ అనేది చాలామంది భయపడుతూ ఉంటారు. నేను కూడా కొత్తలో భయపడినాను. ఎందుకంటే మాకు రావడానికి ఫ్యామిలీస్ వెళ్ళి ఇక్కడ రైల్వే స్టేషన్లో స్టార్ట్ అవుతుందన్నమాట. కాన్వాయ్ వస్తుంది. కాన్వాయ్ అంటే బస్ అనమాట, ఆర్మీ వాళ్ళది.
మా వెనకాల సెక్యూరిటీ, మా ముందర సెక్యూరిటీతో వచ్చి తీసుకొని వదిలేసి మమ్మల్ని లోపలికి వెళ్ళి లోపల వదిలేసి రిటర్న్ వెళ్ళిపోతుంది అనమాట. ఎంత సెక్యూరిటీ ఉండాలంటే అంత సెక్యూరిటీ ఉండాలి ఇక్కడ. ఎంతో క్లిష్టమైన పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ వచ్చేసి. బయటికి వెళ్ళడానికి లేదు, లోపల ఉండాలన్నమాట. ఊరికి నుంచి వచ్చినప్పటి నుంచి మళ్ళీ ఊరికి వెళ్ళేంత వరకు మనం లోపలే ఉండాలి ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చేసి మేడం నేను వచ్చినానంటే ఇంతకుముందే వచ్చినానమాట. మేడం వచ్చింది కదా సార్, మూర్తి సార్ ఏదోటి చేపియండి మా కోసము స్పెషల్గాను, ఏదోటి పంపిమను మేడంని, ఏదో ఒకటి చేసి మా కోసము అని అడుగుతారనమాట. ఎందుకంటే వాళ్ళకి సౌత్ ఫుడ్ అంటే చాలా అంటే చాలా చాలా ఇష్టం అనమాట. అందుకనేసి వాళ్ళు అడిగే దాంట్లో తప్పే లేదు ఫ్రెండ్స్. కంటే ఎందుకంటే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ లీవ్కి వెళ్ళేంత వరకు ఇక్కడ వాళ్ళు పెట్టే ఫుడ్ తిని ఆల్రెడీ కొంతమంది సింగిల్ మ్యాన్గా ఉన్న వాళ్ళు చిన్న స్టవ్ పెట్టుకొని ఏదో ఒకటి ఎగ్స్ కానీ ఎగ్ రైస్ కానీ ఏదో ఒకటి చేసుకుంటారంట మా వారు చెప్పారు. ఎందుకంటే మా వారు కూడా సింగిల్ మ్యానే కాబట్టి నేను వచ్చినాను కాబట్టి ఇప్పుడు రూమ్లోకి అన్నీ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఇక్కడ నేను రాకుంటే మా వారు చిన్న స్టవ్ చిన్న గిన్నెలు పెట్టుకొని వాళ్ళకి ఆ ఫుడ్ పడుకోకుంటే తినేసి చేసుకు వండుకొని తినేస్తారంట ఒక ముగ్గురు నలుగురు కలిగి కలిసేసి. ఎందుకంటే అంత చప్పిడిగా తింటారు ఫ్రెండ్స్. ఇక్కడ ఫ్యామిలీ ఫ్యామిలీలు ఉండే వాళ్ళు కూడా ఎక్కువ నేను చూసిండేదన్నమాట. ఏం చేస్తున్నావు అంటే కరేలా సబ్జీ రోటీ చేశాను. ఇంకొకరు వచ్చేసి ఏం చేసినావు దిది అని అంటే రోటీ చేసేసి ఆలు కర్రీ చేసుకున్నాను అనేసి అంటూ ఉంటారంట. ఎందుకంటే వాళ్ళు తినేది అదే కాబట్టి. మనకు ఆ ఫుడ్ అస్సలు నచ్చదు. ఎందుకంటే మనము ఎక్కువ సౌత్ సైడ్ ఎక్కువ రైస్ బిర్యానీలంట చపాతీలు తక్కువ తినేదనమాట. ఎప్పుడో పొద్దున్న టిఫిన్ లాగా చేసుకుంటాము. ఇక్కడ అట్లా కాదు, పొద్దున మధ్యాహ్నం సాయంత్రము వాళ్ళకి ఏది ఎప్పుడు ఎనీ టైం కనీసం టీ తాగే టైంలో కూడా టీలో నంచుకొని తింటారంట ఫ్రెండ్స్ రోటీలు. మనం అస్సలు తినలేమన్నమాట. ఇక్కడ వచ్చేసి బగారా రైస్ చేసేసాను అనమాట. కొద్దిగా ఫుడ్ కలరు వేసి అలా మిక్స్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నేను ఇక్కడ వచ్చేసి ఇంకోటి సరేసురు పెట్టుకున్నాను ఫ్రెండ్స్. వంపడానికి కొంతమంది వంపుతూ ఉంటారు, సరేసురు పెట్టుకున్నాను అనమాట. సరేసురు పెట్టుకుని అంతా బిగుసుకున్న తర్వాత మూత పెట్టేసుకున్న ఐదు నిమిషాలకి ఇక్కడ వచ్చేసి నేను కొత్తిమీర పుదీనా కొంచెము నెయ్యి వేసేసుకొని మూత పెట్టేసుకుంటున్నాను. మా వారు అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో అనమాట రో ఇక్కడ మీకు చెప్పాను కదా ఫ్రెండ్స్, బగారా రైసు ఆలు కర్రీ పరోటా కాజు శార్వా అని చెప్పాను కదా, ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు బాగా కనిపిస్తుంది అనమాట. పరోటాసు ఆలు కర్రీ చేశాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవన్నీ ప్యాక్ చేస్తున్నారు మా వారు. ప్యాక్ చేసిన తర్వాత వాళ్ళకి ఎవరికైతే పెట్టాలని పంపిస్తున్నారు.
చూసారు కదా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరన్నా అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.